దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయంలో, ఈ దినములో ఎంతమంది ఉదయం లేవగానే ప్రభుత్వ సమయాన్ని గడిపారు? ప్రతి దినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి, దేవునితో సహవాసము చేయండి. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభులో ఆనందిస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనలను బలపరుస్తూ ఉన్నారు. దేవుడు తన యొక్క ప్రజలను చూచి తెలియచేస్తున్నటువంటి మాట, దేవుని ప్రజలు చెరలో ఉన్నారు, సమాధానము లేదు, సంతోషము లేదు, బలహీనత, రోగము, గాయములతో వారు ఉన్నారు, ఎన్నో శ్రమల గుండా వారు వెళుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు, దేవాది దేవుడు వారికి ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను మీకు ఆరోగ్యమును కలుగ చేస్తాను, మీ గాయములను నేను కడతాను. వారు ఆ స్థితిలో ఉండడానికి గల కారణం వారి పాపములు, వారి యొక్క అయోగ్యత. వారు పాపం చేసి దేవునికి దూరమై చెరలో ఉన్నప్పటికీ కూడా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు వారి యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, మీరు నన్ను ఎంతగా బాధ పెట్టినప్పటికీ కూడా నేను మీకు ఆరోగ్యం ఇస్తాను, మీ గాయములను కడతాను. ఎంత ప్రేమామయుడు, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు. దేవునికి వారు దూరమైనప్పటికీ కూడా, బాధలు కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ దేవుని ఎడల అవిధేయత చూపించినప్పటికీ దేవుడు వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను ప్రేమించే దేవుడు. ఈరోజు మనకు ఆరోగ్యమనిచ్చి మన ప్రతి గాయమును కట్టాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఆయన మనలను కట్టే దేవుడు, స్వస్థపరిచే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటాడు కదా, నేను నిన్ను స్వస్థపరచు యెహోవాను. నిజమే, మనలను స్వస్థపరిచే దేవుడు. ఎప్పుడు స్వస్థపరుస్తాడు, ఎప్పుడు మన గాయాలను కడతాడంటే, నిర్గమకాండంలో మనం చూస్తే గనక పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుని స్తోత్రం. ఎప్పుడంట దేవుని మాట శ్రద్ధగా విని ఆయన మార్గములో నడుచుకుని న్యాయముగా మనం బ్రతికినప్పుడు, ఆయనకి ఇష్టానుసారంగా ఈ లోకంలో మనం జీవించినప్పుడు దేవుని బిడ్డలారా మనలను స్వస్థపరిచే దేవుడు, మన గాయములు కట్టే దేవుడు. దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి మనం వచ్చినప్పుడు దేవుడు మనలను స్వస్థపరిచేవాడుగా ఆయన ఉంటాడు. హిజ్కియా మరణకరమైన రోగము వచ్చింది, దేవుడు స్వస్థపరిచాడు. ఎందుకంటే ప్రభు దగ్గరకు వచ్చాడు, తన సమస్యను చెప్పుకున్నాడు. అంత మాత్రమే కాదు, నీతిగా న్యాయముగా యథార్థముగా ఈ లోకంలో జీవించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనలను కూడా స్వస్థపరిచే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు. ఎప్పుడంటే ఆయన మాటలు శ్రద్ధగా విని గైకొని ఆయన మార్గములలో మనం నడిచినప్పుడు, ఆయనకి ఇష్టలుగా మనం ఈ లోకంలో బ్రతికినప్పుడు ఖచ్చితంగా మనకు ఆరోగ్యమునిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మన యొక్క గాయములను కడతాడు. కాబట్టి ప్రభుకు ఇష్టకరంగా ప్రీతికరమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవిద్దాం. అటువంటి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు నాయన. మాకు ఆరోగ్యమును కలుగు చేస్తానని, మా గాయములు కడతానని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చండి. ఎవరెవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, వ్యాధితో ఉన్నారో, ఆసుపత్రిలో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచండి, విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యమును, సమాధానము, సంతోషం అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, ఈ దినం దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు వారికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.